నమస్కారం, merzaa television కి స్వాగతం. నమస్కారం, merzaa television కి స్వాగతం. మనసు విప్పి వైసీపీ ఓటమికి కారణాలు తెలుసుకుందాం. 1. జగన్ కాంగ్రెస్ ని వదిలి బయటకు వచ్చిన తర్వాత ఆయన వెనుక నడిచిన, అండగా నిలబడిన నాయకులకు జగన్ గారు ఎంతవరకు అండగా నిలబడ్డారు? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. 2. 2014 ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత నీకోసం, పార్టీ కోసం అన్ని విధాలా ముందుండి కష్టపడిన సెకండ్ గ్రేడ్ నాయకులు అసలు మీకు గుర్తున్నారా? 3. 2019 ప్రజలు గెలిపించినాక మద్యం తీసేస్తాను అన్నావు. కనీసం తీయకపోతే తీయవు. కొత్త కొత్త మద్యం అమ్మకాలను ప్రభుత్వమే అమ్మటం మొదలు పెడితే అది కూడా రూపాయి, దానిని 2 రూపాయలు అమ్మితే ప్రజలు ఎలా జీర్ణించుకోగలరు? 4. 2019 నుంచి మొన్న ఎలక్షన్స్ ముందు వరకు ఏనాడైనా ప్రజలను ఉద్దేశించి ఒక ప్రెస్ మీట్ పెట్టారా? ఒక్కసారి అయినా మీరు చేసే పథకాల గురించి మాట్లాడారా? లేదు. 5. 2019 నుండి నేటి వరకు మిమ్మల్ని మీరు నమ్ముకోకుండా, మీకోసం కష్టపడే కార్యకర్తలన్నీ నమ్ముకోకుండా వాడెవడో ఐప్యాక్ పకోడీగాళ్ళని నమ్మావు. కానీ అసలు వాళ్ళు చెప్పేవి నిజమా అబద్ధమా అని కనీసం ఏనాడు అయినా క్రాస్ వెరిఫికేషన్ చేయించారా? 6. ఇంకా అసలు విషయం, విజయసాయి రెడ్డిని పక్కన పెట్టి సజ్జలని పార్టీని మరియు ప్రభుత్వ వ్యవహారాలలో ఇన్వాల్వ్ చేశారు. ఆయన ఎలా చేస్తున్నాడు? అసలు ఆయన చెప్పిన పని మాత్రమే చేస్తున్నాడా? చెప్పనివి కూడా చేస్తున్నాడా? అసలు సమస్య చెప్పటానికి వచ్చే వాడి సమస్య వినే ఓపిక, తీరిక ఆ పెద్ద సార్ గారికి ఉన్నాయా? 7. అసలు ఆ పార్టీలో జగన్ అన్న కోసం కష్టపడే వాళ్ళు సెకండ్ గ్రేడ్ నాయకులు ఎదగలేకపోతున్నారు. అసలు సజ్జల గారి ముడ్డి వెనుక తిరిగే వాళ్ళు, అలాగే సాయిరెడ్డి సార్ పక్కన పోరాడే వాళ్ళు, సుబ్బారెడ్డి సార్ కారిడోర్ తీసేవాళ్ళు అసలు ఎలా ఎదగగలిగారు? దాని అర్థం ఏమిటి? కార్యకర్తలారా, నాయకులారా, పని అవ్వాలంటే, పదవులు పొందాలంటే జగన్ దగ్గరకు కాదు, పార్టీ ఆఫీస్ దగ్గర సజ్జల గారి చంక చుట్టూ తిరగండి, లేదా సాయిరెడ్డి గారి దగ్గర భజన చేయండి. అది కుదరకపోతే సుబ్బారెడ్డి గారి
దగ్గర భజన చేయండి. అది కుదరకపోతే సుబ్బారెడ్డి గారి ఫైల్ మొయ్యండి. అంతేకాని జగనన్నని నమ్ముకొని పనిచేస్తే ఏమీ రావు, ఎక్కడా ఎదగలేరు అని కార్యకర్తలలో మీరు ఒక అనుమానపు బీజాన్ని నాటలేదా చెప్పండి. 8. ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్టర్ అనేవాడు మీరు తీసుకున్న నిర్ణయాల వలన రోడ్డు మీద అడుక్కు తినే స్థాయిని ఎంతమంది వచ్చారో తెలుసా అన్నా? ఏనాడైనా మనం అధికారంలో ఉన్నప్పుడు వారి బిల్స్ ఇచ్చే ప్రయత్నం చేశామా? మరి వాళ్ళ పాపం మన పార్టీకి తగలకుండా ఎలా ఉంటుంది? 9. 2019 నుంచి నిన్ను కలవటానికి ఒక్క కార్యకర్తకైనా, ఒక కింద స్థాయి నాయకుడికైనా అవకాశం ఇచ్చారా అన్నా? ఏమి చేస్తారు? ఇంట్లో కనీసం వైఎస్ఆర్ గారు కలిసినట్టు పొద్దున్నే ప్రజా సమస్యలైనా తీసుకుంటావా అంటే అది లేదు. మరి నీకు సామాన్యుడు ఏదైనా కష్టం చెప్పుకోవాలి అంటే ఎలా సమాధానం ఉందా?
10. పార్టీ ఆఫీస్ దగ్గర మరియు కొన్ని ప్రభుత్వ కార్యాలయాలలో కొంతమంది పార్టీ పెద్దల దగ్గర అడుక్కు తినే బేవర్స్ గాళ్ల వల్ల, వారి మాటల వల్ల కార్యకర్తలు ఎంత అనుమానపడ్డారో, అవమానపడ్డారో తెలుసా?
ఎంత
ఎంత హేళనకు మనోవేదనకు గురయ్యారో తెలుసా? వాళ్ళ అమ్మ మొగుళ్ల గంటు ఏదో ఇస్తున్నట్టు ఏదైనా కార్యకర్తలు కష్టాలలో ఉండి వాడికి ఏదైనా సహాయపడండి, అండగా ఉండండి అంటే ఎంత కించపరిచారో చాలా మందిని తెలుసా? ఒక్కసారి కార్యకర్తలని కదిలించండి, చెప్తారు. 11. ఇకపోతే వాలంటీర్స్ని పెట్టరు. జనాలకు అన్నీ ఇచ్చావు, సూపర్ నాయకులు అవసరం లేదు, కార్యకర్తలతో పని లేదు, మరి ఓటు ఎవడు వేయిస్తాడు? అదే ఓటు వేయమని అడగడానికి ఆ గ్రామ నాయకులలో కార్యకర్తల్లో వెళ్తే అసలు మీరేమి చేశారు, మాకు అర్హత ఉంది, వస్తున్నాయి, జగన్ గారి ఇంట్లో డబ్బులు ఏమైనా ఇస్తున్నాడా అంటున్నారు. అదే ఆ గ్రామ నాయకుడికి విలువ ఉంటే, పార్టీ గౌరవం ఉంటే వాడు నిలబెట్టి ఓటు వేయించుకునేవాడు. ఎవరిది తప్పు చెప్పు అన్నా. 12. చెప్తే సిగ్గుపోతుంది. కనీసం మనం కట్టించిన సచివాలయాలు, ఆర్బీకేలు, విలేజ్ క్లినిక్లు, ఈ బిల్డింగ్స్ కట్టిన వారికైనా సరైన సమయంలో బిల్స్ ఇచ్చారా? కట్టిన ప్రతి ఒక్కడు ఆరిపోయాడు, అడుక్కు తింటున్నాడు కాదు అనగలరా? 13. అసలు రైతుల గురించి పట్టించుకున్నారా? అసలు మన ప్రభుత్వ హయాంలో ఒక్క సబ్సిడీ అయినా రైతు పొందగలుగుతున్నాడా? ఎందుకని రైతులకి అవసరమైన సమయంలో విత్తనాలు, అవసరమైన సమయంలో ఎరువులు అందించడంలో విఫలమయ్యారు? 14. ఇంకా పోతే సీఎంఓ ధనుంజయ్ రెడ్డి గారు ఒక పార్టీని ఎంత నాశనం చేయాలో అంత చేశావు అన్నా, ప్రతిదానిలో వేలు పెట్టావు, కుదిరితే కాలు కూడా పెట్టావు. ఎమ్మెల్యేలు అడిగిన ఒక్క పని చెయ్యవు, పైగా పార్టీలో సగం గొడవలకి సగం అలకలకి కారణం నువ్వే అన్నా, బాగా పెట్టావు పార్టీకి. 15. షర్మిల మరియు సునీత ఎవరు అవును అనినా కాదు అనినా ఒకప్పుడు షర్మిల లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ లేదు. అలాంటిది ఒక స్థాయి దాటి ఆమెని అవమానించాం. అసలు ఆమెకి మన పార్టీ ఏం చేసింది అని ఒక్కసారి కూడా ఎవడూ ఆలోచించలేదు. ముడ్డి మూతి తెలియని సజ్జల పార్టీ పెత్తనం చేస్తుంటే పార్టీ కష్టకాలంలో అండగా నిలబడిన షర్మిల పార్టీలో ఎదగాలి అనుకున్నా, ఏదైనా పదవి ఆశించి ఉన్నా ఖచ్చితంగా చేసి ఉండవలసింది. వాళ్ళని మనం విమర్శించిన దానికే వాళ్ళ కడుపు మంట తగిలింది. సలహా: ఇప్పటికైనా సూదిలో దారులు ఎక్కించే వాళ్ళని కాకుండా సుత్తులు గుణపాఠాల్లాంటి కార్యకర్తలని నమ్ముకోండి. భజనగాళ్లని పక్కన మింగండి. వాస్తవాలు చేదు అయినా నిజాలు చెప్పే వాళ్ళని పక్కన పెట్టుకోండి. ప్రజల నాడి తెలుస్తుంది. ప్రజలకు కూడా మీపై నమ్మకం పెరుగుతుంది.